ఓ మహిళ పుట్టినరోజు ఇంకో మహిళ చావుకి కారణమైంది. కృష్ణగిరి జిల్లా ఉదంగరై యూనియన్ పరిధిలోని సింగారపేట పక్కనే ఉన్న కలియ పెరుమాళ్ వలసాయి గ్రామంలో అలివేలు అనే మహిళ ఉంటుంది. ఈమె వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు. ఈమెకు ఎతుమలై, సేతు అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇక ఎతుమలై పెద్దవాడు కాగా పెళ్లిడుకు రావటంతో తల్లి అతనికి పెళ్లి చేయాలి అనుకుంది. ఇక వరసైన మరదలు అంటే తన అన్న నటేసన్ కూతురు పవిత్ర ఉండటంతో ఆమెను తన కోడలిగా తెచ్చుకోవాలి అనుకుంది. అందుకే విషయం డైరెక్ట్ గా అన్నను అడిగేసింది. ఇక అతనికి కూడా తన మేనల్లుణ్ణే అల్లుడిగా చేసుకోవాలి అనుకోవటంతో హ్యాపీగా ఆ పెళ్లికి ఒప్పుకున్నాడు. ఇక బాజా బాజంత్రీలు మోగాయి. ఇటు ఎతుమలై అటు పవిత్ర ఇద్దరు ఆనందంగా పెళ్లిపీటలు ఎక్కేశారు. దంపతులయ్యి కొత్త కాపురం మొదలు పెట్టారు. కొన్నాళ్ళకి వీరికి ఓ కుమార్తె పుట్టింది. ప్రస్తుతం పాప వయసు ఒకటిన్నర సంవత్సరాలు. ఇక ఇంతవరకు బాగానే ఉన్న ఈ పవిత్ర ఇంటి పక్కనే ఉన్న మణికందన్ వల్ల స్టోరీ మొత్తం మరో మలుపు తిరిగింది. ఈ మణి ఊదంగరైలోని ప్రైవేటు కాలేజీలో బీకామ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇక పవిత్ర అప్పుడప్పుడు ఈ మణిని చూసేది. కాలేజీకి టిప్ టాప్ గా రెడీ అయ్యి వెళ్తున్న ఈ బక్కపల్చని మణిని చూస్తూ కుర్రాడు భలే హ్యాండ్సమ్ గా ఉన్నాడులే అనుకుంది. మరి ఏ కళ్ళు పెట్టుకుని చూసిందో ఏమో. అలా అనుకున్నది అక్కడితో ఆగిపోతే అసలు ఏ సమస్య ఉండేది కాదు. కానీ పవిత్ర అక్కడితో ఆగలేదు. మణి అటు ఇటు కాని అందానికి పడిపోయి ఆమె మనసు అపవిత్రమైపోయింది. తనువు శరీరం మణినే కోరుకున్నాయి. అందుకే పవిత్ర తను అపవిత్రమైపోయినా పర్వాలేదు అనుకుని మణి ఓ రోజు కాలేజీకి వెళ్తుంటే కావాలనే అతనికి ఎదురుపడింది. తనని చూస్తే మణి కూడా తనని ఇష్టపడతాడని, అసలు అంతకన్నా ముందు అతని దృష్టిలో పడాలని అతనికి ఎదురెళ్తూ నవ్వింది. ఇక ఆ నవ్వు చూసిన మణి కూడా పవిత్ర గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇక అప్పటి నుండి ప్రతిరోజు తను కాలేజీకి వెళుతున్నప్పుడు తన బైక్ హారన్ని గట్టిగా మోగించి పవిత్రకు సిగ్నల్ ఇచ్చేవాడు. ఆ సౌండ్ విన్న పవిత్ర ప్రియుడు కాలేజీకి వెళుతున్నాడని గ్రహించి ఏ పనిలో ఉన్నా అన్ని వదిలేసి హడావిడిగా బయటికి వచ్చి ప్రియుడికి ఎదురెళ్లేది. ఇక అలా మొదలైన వీరిద్దరి పరిచయం కాస్త మాటలు ఆపై మ్యాటర్ దాకా వెళ్ళిపోయింది. ఇంట్లో ఉన్నప్పుడే ఇద్దరు సైగలు చేసుకుని బయట కలుద్దామని ప్లాన్ చేసుకునేవారు. ఇక వారి ప్లాన్ లో భాగంగానే కలుసుకునేవారు. ఇక వీరు ఎప్పుడూ ఫాలో అయ్యే ప్లాన్ ఏంటంటే, ఈ అలిమేలుకు మేకలు ఉన్నాయి, అందుకే వాటిని మేపటానికి బయటకు తీసుకువెళ్లేది. అయితే ప్రియుణ్ణి కలవటానికి ప్లాన్ చేసుకున్న క్రమంలోనే ఈ పవిత్ర దాన్ని గమనించి, నీకెందుకత్త శ్రమ, నేను మేకలను తీసుకెళ్లి మేపి వస్తా అంటూ అత్తకేదో సాయం చేస్తున్న దానిలా ఆమెను నమ్మించి మేకలను తీసుకుని దగ్గరలో ఉన్న అడవికి వెళ్లేది. ఇక ప్రియురాలు మేకలతో బయలుదేరిన ఓ పావు గంటకి ప్రియుడు కూడా బయటకు వెళ్లేవాడు. ఇక అలా ఇద్దరు అడవిలో కలుసుకొని ఖుషి చేసుకుని మళ్ళీ ఏం చేయని వారిలా ఎవరిళ్లకు వారు వచ్చేసేవారు. అయితే ఈ మేకలను మేపే ప్రాసెస్ లో ఈ పవిత్ర తన అత్తకు దొరికిపోయింది. అదెలాగంటే, తన డ్యూటీ లాక్కొని డ్యూటీ చేస్తున్న కోడలు మేకలను తీసుకుని వెళ్లి త్వరగా ఇంటికి వచ్చేది కాదు. వెళ్లిన ప్రతిసారి ప్రియుడితో కోరిక తీర్చుకుని లేటుగా ఇంటికొచ్చేది. దీంతో అత్తకు ఈ పవిత్ర తీరుపై అనుమానం వచ్చి ఆమెను ఓ కంట కనిపెట్టడం మొదలుపెట్టింది.
ఇక అప్పుడే పవిత్ర పక్కింట్లో ఉన్న మణికందన్కి సైగలు చేయటం, ఫ్లయింగ్ కిస్సులు ఇవ్వటం ఆమె గమనించి ఓ ఇదన్నమాట విషయం అనుకుంటూ ఉండగా ఈలోగా పవిత్ర మేకలను మేపుతా అని చెప్పి బయలుదేరబోతూ ఉండగా నీ మేకల వెనుక ఉన్న అసలు సీక్రెట్ నాకు తెలిసిపోయిందిలే అంటూ నువ్వు ఆ మణితో ఎఫైర్ పెట్టుకున్నావని నాకు అర్థమైందంటూ కోడల్ని బాగా తిట్టింది. మళ్ళీ ఇంకోసారి ఇలాంటి పని చేస్తే నీ విషయం నీ భర్తకు చెప్తా, నీకు తగిన శాస్తి చేస్తా అని వార్నింగ్ ఇచ్చింది. కానీ పవిత్ర మాత్రం అత్త వార్నింగ్ కి అస్సలు భయపడలేదు. యథావిధిగా ప్రియుణ్ణి సీక్రెట్ గా కలుస్తూనే ఉంది. ఇక ఆ క్రమంలోనే జూన్ ఇరవై రెండున తన పుట్టినరోజు కావటంతో తన బర్త్డే సెలబ్రేషన్స్ ప్రియుడితో కలిసి జరుపుకోవాలి అనుకుంది పవిత్ర. కానీ అత్త తనకు కాపలాగా కాస్తుండటంతో ఆ రోజు ఆమె ప్రియుణ్ణి సీక్రెట్ గా కలవలేకపోయింది. అయితే ఇది జరిగిన రెండు రోజుల తర్వాత అత్త పని మీద బయటకు వెళ్ళటం చూసిన పవిత్ర ఆ రోజు ప్రియుడితో తన బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకోవాలి అనుకుంది. అందుకే ఆ రోజు ప్రియుడిని కావాలనే కాలేజీకి వెళ్ళొద్దని చెప్పి మేకలను తీసుకుని అడవికి వెళ్లి ప్రియుడిని అక్కడికే రమ్మంది. సరే అన్న మణి ఆమె వెనకాలే వెళ్ళాడు. ఇక ఇద్దరు మేకలను వాటి దారిన వాటిని వదిలేసి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవటం స్టార్ట్ చేశారు. ఈ మణి స్వయంగా ప్రియురాలి బర్త్డే సెలబ్రేట్ చేయరని కూడా ఓ కేక్ ని తెచ్చాడు. దీంతో ఇద్దరు అడవిలో పుట్టినరోజు జరుపుకొని ఆ తర్వాత గాఢ శృంగారంలో మునిగిపోయి ప్రపంచాన్ని, ఆ మాటకొస్తే తమ చుట్టుపక్కల పరిసరాలను కూడా మర్చిపోయారు. ఇదిలా ఉండగా పని మీద పక్క వీధికి వెళ్లిన అత్త ఇంటికి వచ్చింది. అయితే ఇంటికి వచ్చి చూస్తే ఇంట్లో కోడలు లేదు, బయట మేకలు లేవు. దీంతో ఆమెకు సీన్ మొత్తం అర్థమైపోయింది. మళ్లీ కోడలు మేకలు మేపటానికని వెళ్లి ప్రియుణ్ణి కలవటానికి వెళ్ళిందన్నమాట అనుకుంటూ వెంటనే ఆమె కోడల్ని వెతుక్కుంటూ అడవికి వెళ్ళగా ఆ టైంలో ఇద్దరు గాఢ శృంగారం చేస్తూ ఉండటం అత్త కంటబడి అది చూసి ఆమె రక్తం మరిగిపోయి గట్టిగా అరిచింది. మీ ఇద్దరికి ఎన్నిసార్లు చెప్పినా మారడా అని తిట్టింది. దీంతో ఇద్దరు రెచ్చిపోయారు. అప్పటికే అత్త కోడలు పవిత్రకు ఎన్నోసార్లు ఇలాంటివి చేయటం తప్పని చెప్పింది. మరో పక్క మణికందనికి కూడా నువ్వు చదువుకునే పిల్లాడివి, ఇలాంటివి చేస్తే నీకు కెరియర్ ఉండదని చెప్పింది. అయినా ఇద్దరులో ఏ ఒక్కరూ ఆమె మాట వినిపించుకోలేదు. ఈలోగా ఇద్దరు అత్తకి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోవటంతో ఇద్దరు రెచ్చిపోయి ఆమెను చంపేయాలి అనుకున్నారు. ముఖ్యంగా కోడలు. అత్తకి తామిద్దరం రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోగానే కోడలు ప్రియుడిని చూసి మా అత్తను చంపేద్దామా అని అడిగింది. సరే అంటూ ప్రియుడు ఆమె కోరిక తీర్చాలి అనుకున్నాడు. పైగా ఆమె తమ బంధానికి అడుగడుగునా అడ్డుపడుతుందని ఇద్దరు కలిసి ఆమెను పారిపోకుండా పట్టుకొని కర్రలతో కొట్టి కొట్టి చంపేశారు. ఆ తర్వాత శవం ఆనవాళ్లు కూడా దొరకకూడదని శవానికి అక్కడే ఉన్న కట్టెలన్నీ పేర్చి నిప్పు పెట్టి అక్కడి నుండి వెళ్లిపోయారు. కానీ ఇద్దరిలో ఏ ఒక్కరూ కూడా శవం పూర్తిగా కాలే వరకు ఉండలేదు. కారణం, ఎవరైనా పని మీద అడవికి వస్తే తామిద్దరం దొరికిపోతామన్న భయంతో అక్కడి నుండి సైలెంట్ గా ఎవరిళ్లకు వాళ్ళు వెళ్లిపోయారు. అయితే ఇది జరిగిన ఓ అరగంటకి చిన్న కొడుకు సేటు ఇంటికి వచ్చి తల్లి కోసం వెతికాడు. ఇంట్లో వదిన పవిత్రను అడిగితే మీ అమ్మ బయటికి వెళ్ళిందని చెప్పింది. కానీ తల్లి ఎంతకీ రాకపోవటంతో ఓ గంట తల్లి కోసం ఎదురు చూసిన అతను తన ఫ్రెండ్ ని తీసుకుని తల్లి కోసం గాలిస్తూ అడవి ప్రాంతానికి వెళ్ళాడు. ఇక అప్పుడే అతనికి అక్కడ మంటలు కనిపించాయి. దీంతో ఆ మంటలు ఏంటని వెళ్లి చూడగా కాలుతున్న శవం కనిపించింది అతనికి. ఇక ఆ శవం తన తల్లిదే అని గ్రహించిన సేతు వెంటనే తన ఫ్రెండ్ సాయంతో ఆ మంటలను ఆర్పాడు. కానీ అప్పటికే తల్లి శవం సగానికి కాలిపోయి ఉంది.
దీంతో విషయాన్ని గ్రామస్తులకు చెప్పి వాళ్ళ సాయంతో తల్లి శవాన్ని ఇంటికి తెచ్చి విషయాన్ని పోలీసులకు చెప్పాడు. ఆ తర్వాత కూలి పనులకని వెళ్లిన అన్నకు కూడా విషయం చెప్పడంతో పెద్ద కొడుకు వెంటనే ఇంటికి వచ్చాడు. సగం కాలిన తల్లి శవాన్ని చూసి ఏడ్చాడు. ఈలోగా పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. శవాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని పోస్ట్ మార్టం చేయించగా ఆమెది హత్య అని తేలింది. దీంతో అసలు అలిమేలుని ఎవరు చంపారు, ఆమె అసలు అడవికి ఆ టైంలో ఎందుకు వెళ్ళింది అని ఎంక్వైరీ చేయగా ఆ రోజు మేకలను మేపటానికి పవిత్రనే అడవికి వెళ్ళిందని తెలిసింది. దీంతో పవిత్రపై అనుమానం వచ్చిన పోలీసులు ఆమెను పట్టుకుని విచారించగా అసలు నిజాలన్నీ బయటపడ్డాయి. పవిత్ర మణితో ఉన్న ఎఫ్ఐఆర్ దగ్గర నుండి తన అత్తకు ఆ విషయం తెలిసి లెక్కలేనన్ని సార్లు తనని మందలించిన విషయం వరకు అన్ని పోలీసులకు చెప్పిందామె. అడవిలో పుట్టినరోజు చేసుకుందామని వెళ్తే నన్ను వెతుక్కుంటూ నా అత్త అక్కడికి వచ్చి గొడవ చేసిందని, ఇక ఆమె గొడవతో విసిగిపోయిన నేను నా ప్రియుడు ఇద్దరం కలిసి అక్కడే ఆమెను చంపి శవానికి నిప్పు పెట్టి వచ్చేశామని చెప్పింది. కోడలి అక్రమ బంధానికి అత్త అడ్డుపడినందుకు ఆమె శవమైపోయింది. ప్రియుడు మణి అలిమేలు కోరిక ప్రకారం అతను ఆమె కోడల్ని వదిలేయకపోయినా ప్రియురాలి కోరిక మేరకు ఆమెను చంపి ఒకరి కోరిక తీర్చి చివరికి జైల్లో కూర్చున్నాడు. పవిత్ర మణితో కలిసి అత్తను చంపేశానని చెప్పడంతో పోలీసులు ఇద్దరిని అరెస్టు చేశారు. తన భార్యనే తన అక్రమ బంధం కోసం తన తల్లిని చంపేసిందని తెలిసి షాక్ అయిపోయాడు కొడుకు. ఇక ఊరి వాళ్ళందరికీ ఈ విషయం తెలిసి ఈ ప్రేమికులిద్దరిని తిట్టిపోశారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరింత ఇంట్రెస్టింగ్ అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.